ఓం శాంతి. ఈరోజు డిసెంబర్ ఇరవై ఒకటి. ఈరోజును U N General Assembly World Meditation డేగా డిక్లేర్ చేశారు. బాబా ఈరోజు మురళీలో మీరు రాజయోగం యొక్క తపస్య చేస్తూ పుణ్యాత్మగా కావాలి అన్నారు. మరి అందరికీ రాజయోగం యొక్క పరిచయాన్ని ఇచ్చేందుకు బాబా మనకి ఎంత ఉన్నతమైనటువంటి యోగ స్థితిని నేర్పించారో దాని ద్వారా సేవను చేద్దాం. ఈరోజుటి మురళి ఇరవై ఒకటి డిసెంబర్. మధురమైన పిల్లలు సత్యమైన సంపాదన చేసుకునేందుకు పురుషార్థం ముందు స్వయం చేయాలి, తర్వాత తన మిత్ర సంబంధికులతో కూడా చేయించాలి. Charity begins at home. Home అంటే మనం ఉంటున్నటువంటి లౌకిక ఇల్లు అని కాదు, ముందు మనం ఉంటున్నటువంటి స్థానం, మన భ్రుకుటి. ఈ శరీరంలో మనం ఉంటున్నాం కాబట్టి ఫస్ట్ మన సేవ మన నుండే ప్రారంభం అవ్వాలి. ఏదైతే మనం వింటున్నామో దాన్ని ముందు మనం ధారణ చేయాలి, తర్వాత ఇతరులందరికీ కూడా వినిపించాలి. ప్రశ్న: సుఖము లేక విశ్రాంతిని ప్రాప్తించుకునేందుకు విధి ఏమిటి? జవాబు: పవిత్రత. ఎక్కడ పవిత్రత ఉంటుందో అక్కడ సుఖశాంతులు ఉంటాయి. తండ్రి పవిత్ర ప్రపంచం సత్యయుగాన్ని స్థాపిస్తున్నారు. అక్కడ వికారాలే ఉండవు. దేవతల యొక్క పూజారీలు ఎవరైతే ఉంటారో వారెప్పుడూ ఇలా ప్రశ్నించరు, వికారాలు లేకుండా ప్రపంచం ఎలా నడుస్తుంది, వికారాలు అవసరం కదా అని దేవతల పూజారీలైతే అనరు. ఇప్పుడు మీకు శాంతి ప్రపంచం లభిస్తుంది. ఇప్పుడు మీరు శాంతి ప్రపంచంలోకి వెళ్ళాలి కాబట్టి ఈ పతిత ప్రపంచాన్ని మరచిపోవాలి. శాంతిధామం సుఖధామాన్ని జ్ఞాపకం చేయాలి. ఓం శాంతి. ఓం శాంతి అంటే అర్థమైతే పిల్లలకి బాబా చెప్పేశారు. శివబాబా కూడా ఓం శాంతి అంటారు, శాలిగ్రామ్ పిల్లలు కూడా అంటారు. అంటే శివబాబా, శాలిగ్రామ్ పిల్లలు అందరూ ఓం శాంతి అని అంటారు. ఆత్మ అంటుంది ఓం శాంతి అని, సన్ ఆఫ్ సైలెన్స్ ఫాదర్ అని అంటుంది. అంటే నేనెవరిని? క్రైస్ట్ని సన్ ఆఫ్ గాడ్ అంటారు, చాలా గొప్పగా చెప్తారు. మరి మనం ఎవరము? Son of silence father. మన తండ్రి శాంతి సాగరుడు. శాంతి కోసం అడవులకు వెళ్తూ ఉంటారు. కానీ అడవికి వెళ్ళినంత మాత్రాన్ని ఎవరికైనా శాంతి లభిస్తుందా?
అక్కడేం ఉపాయం లభించదు. ఆత్మ అయితే ఉన్నదే శాంతముగా. ఇంకా ఉపాయాలు రచించాల్సిన అవసరం ఏముంది? తండ్రి స్వయంగా కూర్చొని అర్థం చేయిస్తున్నారు. వారేమంటారంటే, నేను మిమ్మల్ని సుఖము శాంతి ఉండేటువంటి ప్రపంచానికి తీసుకెళ్తాను అని. శాంతి సుఖము మనుషులందరికీ కావాలి కదా. కానీ సుఖశాంతులు లభించేది ముందు పవిత్రత ఉన్నప్పుడే. పవిత్రంగా ఉన్నవారిని పావనమైన వారు అంటారు. అపవిత్రంగా ఉన్నవారిని పతితులు అంటారు. పతిత ప్రపంచంలో అందరూ పిలుస్తూ ఉన్నారు, వచ్చి పావనంగా తయారు చేయండి, పావన ప్రపంచానికి తీసుకెళ్ళండి అని. మరి సత్యయుగం ఉన్నదే పావన ప్రపంచం, ఇదైతే పతిత ప్రపంచం. దీని నుండి లిబరేట్ చేయమని పిలుస్తూ ఉన్నారు. సత్యయుగం అంటే పవిత్రత, కలియుగంలో ఉన్నది అపవిత్రత. అక్కడ వైస్లెస్ వరల్డ్ అంటారు దాన్ని. ఇది విషియస్ వరల్డ్, వికారీ ప్రపంచం. ఇది పిల్లలకు తెలుసు, ప్రపంచం వృద్ధి చెందుతూ ఉంది. సత్యయుగం అంటేనే నిర్వికారి ప్రపంచం. మరి తప్పకుండా కొద్దిమంది మనుషులే ఉంటారు. ఆ కొద్దిమంది ఎవరై ఉంటారు మరి? ఖచ్చితంగా మనమే. నిజంగా సత్యయుగంలో దేవీ దేవతల రాజ్యమే ఉండేది. అక్కడ చాలా శాంతి ఉండేది. దానిని విశ్రాంతి ప్రపంచం అంటారు, అనగా సుఖధామము. ఇదేమో దుఃఖధామం. దుఃఖధామాన్ని పరివర్తన చేసి సుఖధామంగా తయారు చేసేవారు ఒక్క పరంపిత పరమాత్ముడే. సుఖం వారసత్వం అయితే తండ్రి ద్వారానే లభిస్తుంది. ఇప్పుడు వారే స్వయంగా చెప్తున్నారు, ఈ దుఃఖధామాన్ని మర్చిపోండి, శాంతిధామం సుఖధామాన్ని జ్ఞాపకం చేయండి. దీన్నే మన్మనాభవ అంటారు. బాబా వచ్చి పిల్లలకు సుఖధామం యొక్క సాక్షాత్కారం చేయిస్తున్నారు. దుఃఖధామం యొక్క వినాశనం చేయించి శాంతిధామానికి తీసుకెళ్తున్నారు. ఈ చక్రాన్ని అర్థం చేసుకోవాలి. ఎనభై నాలుగు జన్మలు తీసుకోవాల్సి వస్తుంది. ఎవరైతే మొట్టమొదట సుఖధామంలోకి వస్తారో వారే పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. ఈ విషయాలు గుర్తుంచుకోవడంతో పిల్లలు సుఖధామానికి యజమానిగా అవుతారు. బాబా అంటారు, పిల్లలు శాంతిధామాన్ని జ్ఞాపకం చేయండి మరియు వారసత్వం అనగా సుఖధామాన్ని జ్ఞాపకం చేయండి. మొట్టమొదట మీరు శాంతిధామానికి వెళ్తారు. స్వయాన్ని శాంతిధామం బ్రహ్మాండానికి యజమానిగా భావించండి. నడుస్తూ తిరుగుతూ స్వయాన్ని అక్కడి నివాసిగా భావించండి. అప్పుడు ఈ ప్రపంచాన్ని మర్చిపోతారు. సత్యయుగమైతే ఉన్నదే సుఖధామం, కానీ అందరూ ఆ సత్యయుగంలోకి రాలేరు. ఈ విషయాలు ఎవరైతే దేవతల పూజారీలుగా ఉంటారో వారే అర్థం చేసుకోగలుగుతారు.
ఇది సత్యమైన సంపాదన. ఇది తండ్రి మాత్రమే నేర్పించగలుగుతారు. మిగతావన్నీ కూడా అసత్యమైన సంపాదనలే. అవినాశి జ్ఞానరత్నాల యొక్క సంపాదనను సత్యమైన సంపాదన అంటారు. మిగతా వినాశీ ధనము, సంపద ఇవన్నీ కూడా అసత్యమైనటువంటి సంపాదనలే. ద్వాపరయుగం నుండి అసత్యమైన సంపాదనలే చేసుకుంటూ వస్తున్నారు. ఈ అవినాశి సత్యమైన సంపాదన యొక్క ప్రాలబ్ధము సత్యయుగం ఆది నుండి త్రేతాయుగం అంతిమం వరకు నడుస్తుంది. అంటే అర్ధకల్పం పొందుతారు. ఆ తర్వాత అంతా అసత్యమైనటువంటి సంపాదనలే మళ్ళీ మొదలవుతాయి. వాటితో అల్పకాలికమైన క్షణభంగురమైనటువంటి సుఖమే లభిస్తుంది. ఇవి అవినాశి జ్ఞానరత్నాలు. జ్ఞానసాగరుడే ఇస్తారు. సత్యమైన సంపాదన సత్యమైన తండ్రే చేయిస్తారు. భారతదేశం సత్యఖండంగా ఉండేది. ఇప్పుడు అదే భారతం అసత్యఖండంగా మారింది. ఇతర ఖండాలకు సత్యం అసత్య ఖండాలు అనేటువంటి మాటే లేదు. కేవలం భారతదేశం విషయంలోనే వీటిని ఉపయోగిస్తారు. సత్యఖండంగా తయారు చేసేటువంటి చక్రవర్తి బాద్షా ట్రుత్ అని అంటారు. ట్రుత్ అంటే సత్యమైనటువంటి వారు. భగవంతుడు సత్యఖండాన్ని స్థాపించేటువంటి సత్యవంతుడు అని అంటారు. సత్యమైతే ఒక్క భగవంతుడే, ఒక్క గాడ్ ఫాదరే. మిగతావన్నీ కూడా చూస్తే అంతటా అసత్యమే ఉంది. మిగతా అందరూ అసత్యమైన తండ్రులే. సత్యయుగంలో అయితే సత్యమైన తండ్రి లభిస్తారు. ఎందుకంటే అక్కడ అసత్యం, పాపం ఉండదు. ఇది మాత్రం పాపాత్మల ప్రపంచం, అదేమో పుణ్యాత్మల ప్రపంచం. ఇప్పుడు మీరు సత్యమైన సంపాదన కోసం ఎంత పురుషార్థం చేసుకుంటున్నారు? ఎవరైతే కల్పక్రితం సంపాదన చేసుకున్నారో వారే చేసుకుంటారు. మొదట స్వయం సత్యమైన సంపాదన చేసుకుని ఒకవైపు తల్లిగారిల్లు మరియు మరోవైపు అత్తగారిల్లు, ఈ రెండు వైపులా ఉన్నటువంటి కుటుంబీకులకు కూడా సత్యమైన సంపాదనను నేర్పించాలి. Charity begins at home. సర్వవ్యాపి యొక్క జ్ఞానం కలిగిన వారు భక్తి చేయలేరు. అందరూ భగవంతుని రూపాలే అయినప్పుడు ఎవరి భక్తి చేస్తారు? ఇదే ఊబి నుండి బయటకు తీసేటువంటి శ్రమ మీరు చేయవలసి ఉంటుంది. సన్యాసులైతే చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్ ఏం చేయగలుగుతారు వాళ్ళు? ఇంట్లో ఉన్నటువంటి వారిని మేలుకొల్పగలుగుతారా వారు? లేదు. ముందైతే వారు అసలు వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడనే మాట్లాడరు. వాళ్ళ ఇల్లు వాకిలికి సంబంధించినటువంటి విషయాలు ఏమీ మాట్లాడరు.
చెప్పండి. ఎందుకు వినిపించట్లేదు మీరు? తెలియాలి కదా వారికి కూడా, వాళ్ళకు కూడా సత్యమైన జ్ఞానాన్ని పంచాలి కదా అని వారిని అనండి. మాట్లాడితే ఏమవుతుంది? చెప్పడంలో ఏముంది? ఫలానా ఇంటి వారిని, ఫలానా ఉద్యోగం చేసేవారిని, మళ్ళీ సన్యాసాన్ని ధారణ చేశాను అని ఇలా చెప్పవచ్చు కదా. మిమ్మల్ని ఎవరైనా అడిగితే వెంటనే మీరు చెప్పగలుగుతారు. సన్యాసుల యొక్క ఫాలోవర్స్ అయితే ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు ఒకవేళ కూర్చొని భగవంతుడు ఒక్కరే, ఇక వాళ్ళని అడుగుతారు, ఎవరి దగ్గర వినొచ్చారు ఈ జ్ఞానం, ఏంటి కొత్తగా ఇలా మాట్లాడుతున్నారు అని కూడా వారిని అంటారు. అప్పుడు వాళ్ళు చెప్పగలగాలి, బీకేల ద్వారా ఈ జ్ఞానం నాకు లభించింది అని. అలా చెప్పితే ఇంకా వాళ్ళ యొక్క వ్యాపారం అంతా క్లోజ్ అంటున్నారు. అందుకే అలా ఎవరూ తమ యొక్క గౌరవాన్ని పోగొట్టుకోవాలనుకోరు. అలా వారికి అర్థమైనా వాళ్ళు దాని ప్రచారం చెయ్యరు. అప్పుడు ఇంకా వాళ్ళకెవరు తిండి కూడా పెట్టరు అంటున్నారు. అందుకే సన్యాసుల కోసం ఇది కష్టమైన విషయమే. తెలిసినా అర్థమైనా కూడా ఎక్కువగా వారు ప్రచారం చేయలేరు. ముందు మీరు మిత్ర సంబంధికులకు జ్ఞానాన్ని ఇచ్చి సత్యమైన సంపాదన చేయించండి. దీనితో వారు ఇరవై ఒక్క జన్మల సుఖాన్ని పొందుతారు. విషయమైతే చాలా సహజం, కానీ డ్రామాలో ఇన్ని శాస్త్రాలు, మందిరాలు మొదలైనవన్నీ కూడా తయారవ్వడం ఇమిడి ఉంది. పాత ప్రపంచంలో ఉండేవారు అంటారు, ఇప్పుడు పావన ప్రపంచానికి తీసుకెళ్ళండి అని. సత్యయుగము ఐదు వేల సంవత్సరాలు అయిపోయింది. వారేమో కలియుగం ఆయుష్నే లక్షల సంవత్సరాలు అనేశారు. మళ్ళీ మనుషులు ఎలా అర్థం చేసుకుంటారు? సుఖధామం ఎక్కడ ఉంది? ఎప్పుడు ఉండేది? అసలు మళ్ళీ ఎప్పుడు వస్తుంది? వాళ్ళైతే మహాప్రలయం ఏర్పడుతుంది, అప్పుడు మళ్ళీ సత్యయుగం వస్తుంది అంటారు. మొట్టమొదట శ్రీకృష్ణుడే రావి ఆకుపైన బొటనవేలు నోట్లో చప్పరిస్తూ వస్తాడు అని అంటారు. ఇప్పుడు ఎక్కడి విషయం ఎక్కడికి తీసుకెళ్లారో చూడండి. ఇప్పుడు బాబా అంటారు, బ్రహ్మ ద్వారా నేను సర్వ వేదశాస్త్రాల యొక్క సారాన్ని వినిపిస్తున్నాను. అందుకే విష్ణువు నాభి కమలం నుండి బ్రహ్మ ఉద్భవించినట్లుగా చూపిస్తారు. ఆ తర్వాత ఆ బ్రహ్మ చేతిలో శాస్త్రాలను చూపిస్తారు. పోనీ బ్రహ్మ ఉద్భవించి బాల్య దశలో ఉన్నారా అంటే పూర్తిగా వృద్ధాప్య దశలో ఉన్నటువంటి బ్రహ్మను చూపిస్తారు. వారి చేతిలో వేదాలు శాస్త్రాలను చూపిస్తారు. ఇప్పుడు బ్రహ్మ అయితే తప్పనిసరిగా ఇక్కడ ఉంటారు. సూక్ష్మవతనంలో అయితే ఎలాంటి శాస్త్రాలు ఉండవు. బ్రహ్మ ఇక్కడే అవసరం. విష్ణువు అంటే లక్ష్మీనారాయణల యొక్క రెండు రూపాలు, వారు కూడా ఇక్కడే ఉంటారు.
బ్రహ్మయే విష్ణువుగా అవుతారు మరియు విష్ణువే మళ్ళీ బ్రహ్మగా అవుతారు. ఇప్పుడు బ్రహ్మ సో విష్ణు అంటే బ్రహ్మ నుండి విష్ణువు తయారవుతున్నారు. విష్ణు నుండి మళ్ళీ బ్రహ్మ ఎలా వస్తారు? ఇవి బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. విష్ణువు ఎనభై నాలుగు జన్మలు తీసుకున్న తర్వాత చివరి జన్మలో బ్రహ్మగా పిలువబడతారు. కానీ ఈ విషయాలు మంచి రీతిగా చదువుకున్న వారు మాత్రమే అర్థం చేసుకోగలుగుతారు. బాబా అంటారు, ఎప్పటి వరకు మీరు శరీరం విడిచిపెట్టరో అప్పటి వరకు నేను చదివిస్తూనే ఉంటాను, అర్థం చేయిస్తూనే ఉంటాను. మీరు పూర్తిగా వంద శాతం తెలివి తక్కువగా నిరుపేదలుగా అయిపోయారు. మీరే వివేకవంతులుగా దేవీ దేవతలుగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ తిరిగి మీరే దేవీ దేవతలుగా అవుతున్నారు. మనుషులుగా అయితే కారు, ఇప్పుడు మనుషుల నుండి దేవతలుగా అవుతున్నారు. మీరే దేవతగా ఉండేవారు. ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ పూర్తిగా కళాహీనంగా అయిపోయారు. మీరు సుఖధామంలో చాలా విశ్రాంతిలో ఉండేటువంటి వారు. ఇప్పుడు అశాంతిగా ఉన్నారు. మీరు ఎనభై నాలుగు జన్మల యొక్క లెక్కను తెలియజేయవచ్చు. ఇస్లామీలు, బౌద్ధీలు, సిక్కు, క్రిస్టియన్ ఇలాంటి మఠాలు పంతాలు ఎన్ని జన్మ తీసుకుంటాయి అనేవి, ఎప్పుడెప్పుడు వస్తాయి అనేది లెక్క కూడా తీయడం సహజం. స్వర్గానికి యజమానిగా అయ్యేదైతే భారత్వాసీలే. శాప్లింగ్ పెట్టబడుతుంది. ఇదంతా కూడా వివరణ ఇవ్వాలి. స్వయం అర్థం చేసుకున్నప్పుడే మొట్టమొదట తమ తల్లి తండ్రి సోదరి సోదరులకు జ్ఞానం ఇవ్వగలుగుతారు. తనకి అర్థం కాకపోతే ఇతరులకు ఎలా చెప్తారు? గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల పుష్ప సమానంగా ఉండాలి. తర్వాత చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్, ఇది గుర్తుంచుకోవాలి. పుణ్యకార్యం ఇంటి నుండే ప్రారంభించాలి. తల్లిగారిల్లు, అత్తగారిల్లు ఇరువైపులా కూడా అందరికీ జ్ఞానాన్ని వినిపించాలి. వ్యాపారంలో మొదట తన సోదరులను భాగస్వాములుగా చేసుకుంటారు కదా, ఇక్కడ కూడా అంతే. గాయనం ఉంది కదా, కన్య అంటే తల్లిగారిల్లు అత్తగారిల్లు ఇరువైపులా కూడా ఉద్ధరణ చేసేవారు అంటారు. అపవిత్రంగా అవుతే ఉద్ధరణ చేయలేరు. మరి ఏ కన్యకు ఈ మహిమ చేశారు? బ్రహ్మ యొక్క కన్య, బ్రహ్మ కుమారీలకు ఈ మహిమ ఉంది. వీరు ఇరువైపులా కూడా ఉద్ధరణ చేసేవారు అని. ఇక్కడ అదర్ కన్య, కుమారీ కన్య యొక్క మందిరం కూడా తయారై ఉంది. ఇక్కడే మీ జ్ఞాపకార్థము తయారై ఉంది. మనమే తిరిగి వచ్చాం భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేయటానికి. ఈ దిల్వాడ మందిరం పూర్తి అక్యురేట్గా ఉంది. పైన స్వర్గాన్ని చూపించారు. స్వర్గమైతే ఇక్కడే ఉంటుంది. రాజయోగం యొక్క తపస్య కూడా ఇక్కడే జరుగుతుంది.
మందిరం ఎవరిది తయారు చేశారో వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చెయ్యాలి. ఇప్పుడు లోపల జగతంబ, జగత్పిత, ఆదిదేవి, ఆదిదేవుని యొక్క విగ్రహాలను చూపించారు. మంచిది. ఆదిదేవుడు ఎవరి అబ్బాయి? శివబాబా అబ్బాయి కదా. అదర్ కుమారి, కుమారి కన్య అందరూ రాజయోగంలో కూర్చున్నారు. బాబా అంటారు మన్ మనాభవ. మరి మీరు వైకుంఠానికి యజమానిగా అవుతారు. ముక్తి, జీవన్ముక్తిని జ్ఞాపకం చేయండి. ఇది మీ సన్యాసము. జైన మతస్థుల సన్యాసం ఎంత కఠినంగా ఉంటుంది. ఒక్కొక్క వెంట్రుకను పీకుతారు. అలా చాలా కఠినమైనటువంటి నియమాలు ఉంటాయి. అసలు పాదరక్షలే వేసుకోకుండా, ఫ్యాన్ వేసుకోకుండా పడుకుంటారు. శరీరాన్ని చాలా కష్టపెడతారు. చాలా కఠినమైన నియమాలు ఉన్నాయి. ఇక్కడైతే ఇది సహజ రాజయోగం, ఇది ప్రవృత్తి మార్గం, ఇది డ్రామాలో ఇమిడి ఉంది. ఎవరైనా జైనముని కూర్చొని తన ధర్మాన్ని స్థాపన చేస్తే దానిని ఆది సనాతన దేవీ దేవతా ధర్మం అనైతే అనరు కదా. అది ఇప్పుడు ప్రాయలోపమైపోయి ఉంది. ఎవరో అలా జైన ధర్మాన్ని నడిపించారు, అది నడుస్తూ ఉంది. ఇది కూడా డ్రామాలో ఉంది. ఆదిదేవుణ్ణి పిత అని, జగతంబను మాత అంటారు. ఇదైతే అందరికీ తెలుసు కదా. ఆదిదేవ్ బ్రహ్మ ఉన్నారు. ఆదం బీబీ, యాడమ్ ఈవ్ అని కూడా అంటారు. క్రిస్టియన్లకు ఏమైనా తెలుసా యాడమ్ ఈవ్ ఇప్పుడు తపస్య చేస్తున్నారు అని? మనుష్య సృష్టి రూపీ వృక్షానికి వీరు హెడ్గా ఉన్నారు. అందుకే బ్రహ్మను వృక్షం పైన చూపించారు నిలబడి ఉన్నట్లుగా. ఈ రహస్యం తండ్రే కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఇన్ని మందిరాలున్నాయి. శివుడు, లక్ష్మీనారాయణల విగ్రహాలను తయారు చేశారు. వారి బయోగ్రఫీని కూడా తయారు చేయాలి కదా మరి. ఇన్ని మందిరాలు ఉన్నాయి. శివుడివి, లక్ష్మీనారాయణలవి చాలా తయారు చేశారు. మరి వారి బయోగ్రఫీని గురించి కూడా తెలుసుకోవాలి కదా. జ్ఞానసాగరుడే కూర్చొని ఈ విషయాలను అర్థం చేయిస్తున్నారు. పరంపిత పరమాత్ముణ్ణి నాలెడ్జ్ఫుల్, జ్ఞానసాగరుడు, ఆనందసాగరుడు అంటారు. పరమాత్ముని యొక్క ఈ మహిమను గురించి ఏ సాధు సన్యాసులకు తెలియదు. వారైతే కేవలం పరమాత్మ సర్వవ్యాపి అని అనేస్తారు. మరి ఎవరి మహిమ చేయాలి? పరమాత్ముని తెలుసుకొని కారణంగా స్వయాన్ని శివోహం అని చెప్పుకుంటారు. లేకపోతే అసలు పరమాత్ముని మహిమ ఎంత గొప్పది. వారు మనుష్య సృష్టికి బీజరూపుడు. ముస్లిమ్స్ కూడా అంటారు భగవంతుడే మనల్ని పుట్టించాడు, భగవంతుడే మనకి జన్మనిచ్చారు, మనమంతా వారి రచన అని. మరి రచనకు రచన నుండైతే వారసత్వం లభించదు కదా. క్రియేషన్కి క్రియేటర్ నుండే వారసత్వం లభిస్తుంది. క్రియేషన్ అంటే రచన, క్రియేటర్ అంటే రచయిత. ఈ విషయాలు ఎవరికీ తెలియదు. వారు బీజరూపుడు, సత్యమైన వారు, చైతన్యమైనటువంటి వారు, మనుష్య సృష్టి యొక్క ఆది మధ్యాంత జ్ఞాత.
బీజంలో తప్ప ఆది మధ్యాంత జ్ఞానం ఇంకెవరిలోనూ ఉండదు. మనుష్యమాత్రులు ఎవ్వరిలోనూ ఉండదు. బీజం చైతన్యంగా ఉంది కాబట్టి నాలెడ్జ్ వారిలో ఉంది. వారే వచ్చి మొత్తం సృష్టి యొక్క ఆది మధ్యాంత జ్ఞానాన్ని ఇస్తారు. ఇది కూడా బోర్డు పెట్టాలి. ఈ చక్రాన్ని తెలుసుకోవడంతో మీరు సత్యయుగంలో చక్రవర్తి రాజుగా, స్వర్గంలో రాజుగా తయారవుతారు అని. ఇవన్నీ చాలా సహజమైన విషయాలు. బాబా అంటారు, ఎప్పటి వరకు జీవిస్తారో అప్పటి వరకు మీరు నన్ను జ్ఞాపకం చేయాలి. నేను స్వయమే మీకు ఈ వశీకరణ మంత్రాన్ని ఇస్తున్నాను. ఇప్పుడు మీరు నన్ను జ్ఞాపకం చేయాలి. తండ్రిని స్మృతి చేసినట్లయితేనే వారసత్వం లభిస్తుంది. ఈ స్మృతితోనే మీ వికర్మలు వినాశనం అవుతాయి. ఈ స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉండండి, అప్పుడు మాయ తల కట్టయిపోతుంది. మీ ఆత్మను నేను పవిత్రంగా తయారు చేసి తీసుకెళ్తున్నాను. మీరిప్పుడు సతోప్రధానమైన శరీరాన్ని తీసుకుంటారు. అక్కడ వికారాల విషయమే ఉండదు అంటారు. వికారాలు లేకపోతే సృష్టి ఎలా నడుస్తుంది అని మీరు చెప్పండి. బహుశా మీరు దేవతల యొక్క పూజారీలుగా లేరేమో అని. ఎందుకంటే దేవతల యొక్క పూజారీలుగా ఉంటే వారు ఇలాంటి ప్రశ్న వెయ్యరు, తప్పకుండా అర్థం చేసుకుంటారు. లక్ష్మీనారాయణలకు ఎంతో మహిమ ఉంది. సంపూర్ణ నిర్వికారి అంటారు. జగతంబ జగత్పిత కూడా నిర్వికారిగా ఉన్నారు. రాజయోగం యొక్క తపస్య చేసి పతితుల నుండి పావనంగా స్వర్గానికి యజమానిగా అయ్యారు. తపస్య చేస్తున్నారంటే అది పుణ్యాత్మగా అవ్వటానికే కదా. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा मीठा बाबा प्यारा बाबा शुक्रिया बाबा। ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఈ పాత ప్రపంచాన్ని బుద్ధితో మరిచిపోవటానికి నడుస్తూ తిరుగుతూ స్వయాన్ని శాంతిధామ నివాసిగా భావించాలి. శాంతిధామం మరియు సుఖధామాన్ని జ్ఞాపకం చేసి సత్యమైన సంపాదన చేసుకోవాలి మరియు ఇతరులతో చేయించాలి. సెకండ్ పాయింట్, రాజయోగం యొక్క తపస్య చేసి స్వయాన్ని పుణ్యాత్మగా చేసుకోవాలి. మాయా తలను కట్ చేయటానికి స్వదర్శన చక్రం సదా తిప్పుతూ ఉండాలి. ఫస్ట్ పాయింట్లో పాత ప్రపంచాన్ని మర్చిపోయి శాంతిధామ నివాసిగా భావించాలి.
శాంతిధామం, సుఖధామం రెండిటిని జ్ఞాపకం చేస్తూ సత్యమైన సంపాదన చేసుకోవాలి. అంటే ఒకటి శాంతిధామ నివాసిగా భావించాలి, సత్యమైన సంపాదన చేసుకోవాలి. దీనిపైన అటెన్షన్. సెకండ్ పాయింట్లో బాబా మీరు రాజయోగం యొక్క తపస్య చేస్తూ పుణ్యాత్మగా కండి అంటున్నారు. మాయా తలను కట్ చేయడానికి సుదర్శన చక్రాన్ని తిప్పండి. వరదానం: సంపన్నత ద్వారా సదా సంతుష్టత యొక్క అనుభవం చేసుకునేటువంటి సంపత్తివాన్ భవ. సంపన్నత ద్వారా సదా సంతుష్టతను అనుభవం చేసుకునేటువంటి సంపత్తివాన్ భవ. వివరణ: స్వరాజ్యానికి సంపత్తి జ్ఞానం, గుణాలు, శక్తులు. ఎవరైతే ఈ అన్ని రకాల సంపత్తులతో సంపన్నమైన స్వరాజ్య అధికారిగా ఉంటారో వారే సదా సంతుష్టమైన వారు. వారి వద్ద అప్రాప్తి యొక్క నామము, రూపం కూడా ఉండదు. అంటే అప్రాప్తి యొక్క పేరు గుర్తులు ఉండవు. హద్దులోని కోరికల యొక్క అవిద్యగా ఉండడం, దీనినే సంపత్తివంతులుగా ఉండడం అంటారు. వారు సదా దాతగా ఉంటారు, అడగరు. వారు అఖండ సుఖ శాంతిమయ స్వరాజ్యానికి అధికారిగా అవుతారు. ఎలాంటి పరిస్థితి కూడా వారి అఖండ శాంతిని ఖండితం చేయజాలదు. స్లోగన్: జ్ఞాననేత్రంతో మూడు కాలాలు మూడు లోకాలను తెలుసుకునే వారే మాస్టర్ నాలెడ్జ్ఫుల్. జ్ఞాననేత్రంతో మూడు లోకాలు మూడు కాలాలను తెలుసుకునేవారే మాస్టర్ నాలెడ్జ్ఫుల్. ఈరోజు స్వమానం: నేను సంపత్తివంతుడను, నేనాత్మను సంపత్తివంతుడను. మన స్వరాజ్యం యొక్క సంపత్తి ఏంటి? జ్ఞానం, గుణాలు, శక్తులు. వీటన్నిటితో నిండుగా ఉంటూ నేను సంపత్తివాన్ ఆత్మను అనే అనుభవము చేసుకుందాం. ఓం శాంతి.